శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి జూలై ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి మిథున రాశి వారికి ఈ వారం అంతా కూడా వ్యయస్థానంలో శుక్రగ్రహ సంచారం. ఇది మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అనుకూలమైనటువంటి సమయం. ఒక షేర్లో కానీ, ఒక స్థిరాస్తి కొనే విషయంలో కానీ, లేదంటే గృహానికి అవసరమైనటువంటి గృహోపకరణాలు కొనడానికి కానీ అనుకూలమైనటువంటి సమయం. మరి ఇంకా ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఇష్టమైన వారికి విలువైన బంగారు ఆభరణాలు కొనడానికి, విలువైన బహుమతులు మీ ప్రియమైన వారికి ఇవ్వడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. అంటే సాధారణంగా కొన్ని సందర్భాల్లో ఎవరికైనా మనం మంచి చేద్దామని వాళ్ళకి ఏదైనా ఒక సలహా ఇచ్చినా, ఏదైనా ఒక బహుమతి ఇచ్చినా వారికి కొన్ని సందర్భాల్లో తిరస్కరించడం, విమర్శించడం, మన ఇచ్చినటువంటి విలువైన వస్తువైనా సరే దాన్ని వాళ్ళు చిన్నబుచ్చడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా ఏదైనా ఎవరికైనా మనం సహకారం చేయనప్పుడు, ఒకటి గిఫ్ట్గా ఇచ్చినప్పుడు దాని విలువ తెలిసిన వారికి ఇవ్వాలి తప్ప విలువ తెలియని వారికి ఇవ్వడం వల్ల దానివల్ల మనకి అవమానం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మిథున రాశి వారికి శుక్రుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల అది మీరు మీకు ఇష్టమైన వారికి విలువైనటువంటి బహుమతులు ఇవ్వడం వల్ల అది మీకు వాళ్ళు సంతోషించడం జరుగుతుంటుంది. దాని యొక్క ప్రతిఫలం కూడా మీరు పొందడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మిథున రాశి వారు ఎవరికన్నా ఒక వస్తువు, ఒక ప్రజెంటేషన్, ఒక గిఫ్ట్ వచ్చినప్పుడు సాధారణంగా వారి స్థాయిని మించే ఉండడం జరుగుతూ ఉంటుంది తప్ప తక్కువ స్థాయి అయితే సాధ్యమైనంత వరకు ఉండదు. అందువల్ల ఏంటంటే ఇది మీరు ఇష్టమైన వాళ్ళని మంచి చేసుకోవడానికో, వారితో మరింత మంచి పనులు చేయించుకోవడానికో ఈ సమయంలో మీరు వారిని ప్రసన్నం చేసుకోవడానికి ఏదైనా ఒక మంచి బహుమతి ఇవ్వడానికి కూడా ఇది మంచి అవకాశం. అలాగే మీ రాశి అందు కూడా గురుగ్రహ సంచారం వల్ల మీ మనసు కూడా చాలా ప్రశాంతంగా మంచిగా ఉంటుంది. ఎటువంటి చెడు ఆలోచన, దురుద్దేశం లేకుండానే మంచి మనసుతోనే వారితో ప్రయం ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మంచి మనసుతోనే వాళ్ళు మనం సహకరించడం జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా రాశి అందు ఉన్నటువంటి గురువు జాతకంలో చెడు గ్రహాల ప్రభావం నుంచి చాలా వరకు జాతకుడిని బయటపడవేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆలోచన మంచిగా ఉంటే మనం చేసే ప్రయత్నాలు కూడా మంచిగా ఉంటాయి, దాని ఫలితం కూడా మంచిగానే ఉంటుంది. సో ఇది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే వీళ్ళకి ధనస్థానంలో మరి బుధుడు, రవి ఈ బుధాదిత్య యోగ ప్రభావం వల్ల మీ యొక్క వాక్చాతుర్యంతో ఇతరులను చాలా కమాండింగ్ చేసే అవకాశం ఉంది. వృత్తిలో చాలా నైపుణ్యాన్ని పెంచుకుంటూ ఉంటారు. మరి మీరు ఏ వృత్తిలో ఉన్నప్పటికీ కూడా మీ యొక్క వృత్తిలో మీకు తగిన గుర్తింపు, ప్రాధాన్యత వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా కూడా తగిన సహాయ సహకారాలు రావడం జరుగుతూ ఉంటుంది. చతుర్థాధిపతి బుధుడు ధనస్థానం వల్ల అటు మాతృ సౌఖ్యం లభిస్తూ ఉంటుంది. అలాగే మీ యొక్క భూములు, స్థిరాస్తులు ఉంటే వాటిపై ఏదో ఒక విధంగా ఆదాయం లభిస్తూ ఉంటుంది. అలాగే మీరు కూడా మీ యొక్క అసెట్స్ని డెవలప్మెంట్ చేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. మీ మాటలో క్లారిటీ ఉంటుంది. చెప్పిన మాటని ఖచ్చితంగా తూచా తప్పకుండా చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక కుజుడు మీకు మూడో స్థానంలో ప్రయత్నం చేస్తూ జరుగుతుంది. అంటే కుజుడు ఈ రాశి వారికి చాలా వరకు పాపగ్రహం అవుతూ ఉంటాడు. అంటే మిథున రాశి వారికి కుజుడు ఏ భావంలో ఉంటే ఆ భావాన్ని పాడు చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే మళ్ళీ దాని తర్వాత భావాన్ని, మిగతా భావాన్ని బాగు చేస్తూ ఉంటాడు. అంటే ఇప్పుడు మూడో స్థానంలో ఉండడం వల్ల మిత్రులతో, అన్నదమ్ములతో, స్నేహితులతో విరోధం వచ్చే అవకాశం ఉంటుంది. మరీ దూకుడుగా వ్యవహరించే వాళ్ళకి చిన్న చిన్న ప్రమాదాలు రావడం కానీ, వ్యక్తిగతంగా విరోధాలు రావడం కానీ జరిగే అవకాశం ఉన్నది. ఇది ఇంచుమించుగా మీకు ఈ వారం అంతా కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. సో అలాగే మరి చతుర్థానికి వ్యయం కాబట్టి భూములపైన, స్థిరాస్తులపైన చాలా వరకు మీరు పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆరవ స్థానాన్ని వీక్షించడం వల్ల ఏంటంటే రుణాల నుంచి విముక్తి అవడం జరుగుతూ ఉంటుంది. ఏదన్నా మీకు ఎవరన్నా ఆర్థిక పరంగా ఇబ్బంది పెడుతున్నా, ఎవరికన్నా ధనం ఇవ్వాల్సి ఉన్నా, చిన్న చిన్న ఆర్థిక లావాదేవీలు, కోర్టు సమస్యలున్నా వాటి నుంచి చాలా వరకు బయటపడే అవకాశం ఉన్నది. సో ఈ విధంగా ఉంటే శని భగవానుడు దశమలో వక్రగమనం పొందడం వల్ల గతంలో మీరు ప్రయత్నం చేసి విఫలమై ఉంటే ఆ ఉద్యోగం, అది ఉద్యోగం అయినా వ్యాపారం అయినా ఇంకొకటైనా తిరిగి మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల ఆ ప్రయత్నం నెరవేరే అవకాశం ఉంది. ఈ సమయంలో మీరు ఒక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా, టీవీ మీడియా రంగంలో ఉన్నా, సినిమా ఇండస్ట్రీలో ఉన్నా కంపల్సరీగా మీరు గతంలో పోగొట్టుకున్నటువంటి అవకాశాలు తిరిగి మళ్ళా పొందే అవకాశం అయితే ఉంటుంది. అయితే మీరు ఈ వారం అంతా ఈ వారంలో గ్రహాలు ఇంచుమించుగా రాహుకేతుల మధ్య ఉండిపోవడం వల్ల చేసే ప్రయత్నం ప్రారంభంలో కొంత ఇబ్బంది కలిగినప్పుడు కూడా మరొకసారి ప్రయత్నం చేయడం వల్ల కానీ, గట్టిగా పట్టుదలగా ప్రయత్నం చేయడం వల్ల ఆ పని సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే ముందుగా కొద్దిగా స్లోగా నడిచిన తర్వాత ఆ పని ఫాస్ట్గా ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. అయితే మీరు చేయవలసిందల్లా మీరు ప్రారంభించినటువంటి పని, తలపెట్టినటువంటి కార్యక్రమం మధ్యలో ఆగకుండా సంపూర్ణంగా జరిగేదాకా అదే ప్రయత్నంలో ఉంటే మీరు చేపట్టిన ప్రతి పని సక్సెస్ అవడం కంపల్సరీగా గ్యారంటీగా జరుగుతుంది.
ఈ సమయంలో ప్రతి రాశుల వారికి, ప్రతి లగ్నాల వారికి వివాహ సమస్య, ఆర్థిక సమస్య రెండు ప్రధానంగా వేధించడం జరుగుతూ ఉంది.
కొన్నిసార్లు ఇతర మతస్థులు కూడా మన మీద నమ్మకంతో వారి యొక్క సమస్యకి ఏదైనా పరిహారం చెప్పమని అడగడం జరుగుతుంది. ఇప్పుడు ఈ పరిహారం అన్ని మతాల వారు ఆశించడం వల్ల, చేయడం వల్ల వారికి వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉన్నది. ఈ వివాహం తొందరగా జరగడానికి మీరు పుట్నాల పప్పు అంటే వేపిన శనగపప్పు, కొబ్బరి కోరు చాలా మంచిది, ఎక్కడ ఏ విధంగా కూడా అశుచి లేకుండా శుభ్రమైన కొబ్బరి కోరు, శుభ్రమైన పంచదార, ఈ మూడు సమాన పాలులో కలిపి ఒక మంగళవారం రోజు లేదైతే మీ యొక్క నక్షత్రానికి సాధన తార వచ్చే రోజు, లేదైతే అష్టమి నాడు ఈ ప్రక్రియ తయారు చేసి ఎంబట్నే తయారు చేసి ఎంబట్నే ముస్లిం సోదరులైతే ఏదైనా ఒక దర్గాలో అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచవలసి ఉంటుంది. అలాగే క్రిస్టియన్ సోదరులైతే వారి యొక్క చర్చిలో వారి మతస్థులకో వారి బంధువులకో పంచిపెట్టవలసి ఉంటుంది. హిందువులు కూడా నిరభ్యంతరంగా చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఈ ప్రక్రియ చేయడం వల్ల ఎక్కడ ఉన్నా సరే ఈ వివాహం అన్నది తొందరగా జరిగే అవకాశం ఉంది. ఇది కూడా పాటించాలి మనం. ఏదో ఏ రోజు పడితే ఆ రోజు కాకుండా సాధన తార, మంగళవారం, అష్టమి ఇవి తొందరగా ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి, మీకు ఆ పనిలో విజయం లభిస్తూ ఉంటుంది అన్నమాట. సో అలాగే ఆర్థికపరమైన సమస్య ఉన్నవాళ్ళు కూడా అటుకులు అంటే శనగపప్పు అటుకులు పెట్టాలి, బెల్లం, కొబ్బరికోరు ఈ మూడు సాధారణంగా మిక్సర్లా తయారు చేసి ఏదైనా ఒక ఆలయంలో, మన హిందువులైతే ఏ టెంపుల్ అయినా పర్వాలేదు, అయితే తొందరగా ధనాన్ని ఇచ్చే ఆపద్బాంధవుడు వెంకటేశ్వర స్వామి, విష్ణుమూర్తి, సత్యనారాయణ స్వామి టెంపుల్లో పంచిపెట్టడం మంచిది. మిగతా మతస్థులు వారి యొక్క సంస్థలో పంచిపెట్టుకోవడం వల్ల కూడా రుణ బాధలు తీరుతాయి. ఈ అటుకుల వల్ల రుణ బాధలు తీరుతాయి. ఇందాక చెప్పిన వివాహ సమస్య సాల్వ్ అవుతుంది. వీటన్నిటికన్నా బెటర్ రెమెడీ ఏంటంటే కోతులకి ఆ సీజన్లో దొరికే ఫలాలు కోతులకి పెట్టడం. అంటే కోతులకి రెండో మూడో కాదు, సుమారు ఒక నలభై కేజీలో ఒక వందో ఎన్నో తీసుకెళ్ళి అడవిలో ఉన్నటువంటి కోతులకి పెట్టవలసి ఉంటుంది. సిటీలో ఉన్న కోతులకైతే లాభం లేదు. అది కూడా ఇటువంటి తారాబలం అది చూసుకొని పెట్టడం వల్ల అటు వివాహ సమస్యకి, ఆర్థిక సమస్యకి, భార్యాభర్తల మధ్య గొడవకి, సొంత గృహ లాభానికి కూడా ఈ కోతులకు ఆహారం పెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఆ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏ ప్రయత్నం అన్నా ఏ రెమెడీ అయినా నమ్మకం, విశ్వాసం ఇంపార్టెంటు. ఏదో ఒక్కసారి చేస్తే మాత్రం ఆ ఫలితం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. కనీసం ఒక ఎనిమిది సార్లు ప్రయత్నం చేస్తే ఆ ఫలితం దక్కుతూ ఉంటుంది. ఏదో ఒకసారి చేసి మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ ఎప్పుడో చేస్తే వృధాశ్రమ. నమ్మకంతో విశ్వాసంతో చేస్తేనే పరిహారం ఫలిస్తుంది తప్ప ఏదో చేయమన్నారని చేస్తే మాత్రం దానివల్ల టైం వేస్టు, మనీ వేస్టు. స్వస్తి.